V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగనుందా? ఇది యాక్చువల్లీ ఆర్టీసీ కార్మికులే ఒక డెడ్ లైన్ అయితే విధించుకున్నారు. ఈరోజు సాయంత్రం ఆర్టీసీకి సంబంధించి ఎండీ ఎవరైతే ఉన్నారో సజ్జనార్కి ఒక వినతి పత్రం ఆర్ అల్టిమేటం ఇవ్వబోతున్నారు. మాకున్నటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నెరవేర్చాల్సిందే. అండ్ గతంలో మీరు ఏవైతే మాకు చెప్పిండ్రో అవన్నీ కూడా మాకున్నటువంటి హక్కులు కావచ్చు, కార్మికులకు రావాల్సినటువంటి వేతనాలు కావచ్చు, ఇవన్నిటి మీద Congress సర్కార్ ఏదైతే ప్రామిస్ చేసిందో అవన్నిటినీ కూడా తక్షణమే అమలు చేయాలంటూ ఆర్టీసీ కార్మికులు కొన్ని డిమాండ్లతో సమ్మెకు వెళ్ళడానికి సమ్మె నోటీస్ అయితే ఇవ్వబోతున్నారు. అయితే సమ్మె ఎప్పటి నుంచి, సమ్మె సైరన్ మోగితే మాత్రం ఈ రోజు రాత్రి నుంచే ఇప్పుడు బస్సులన్నీ ఆగిపోబోతున్నాయా, లేదంటే సమ్మెకు వెళ్తున్నామని ముందే హెచ్చరిస్తున్నారు కాబట్టి ఆర్ అల్టిమేటం ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఎండి సజ్జనార్తో మీటింగ్ తర్వాత మరి సమ్మెకు సంబంధించిన నోటీస్ ఇస్తే ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్ళి నేను చర్చించి ఆ తర్వాత మీకు చెప్తాను అనేటువంటి మాట చెప్పబోతున్నారా? ఎందుకంటే మనం చూడొచ్చు పూర్తిగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి ఈ ఆర్టీసీ బస్ భవన్ అనుకోవచ్చు. బస్ భవన్ దగ్గర పూర్తిగా పోలీసులను మోహరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఒక ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఒకేసారి కార్మికులందరూ ఒకవేళ బస్ భవన్ దగ్గరికి చేరుకుంటే మరి ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంటుంది? అసలు లోపలికి ఎంతమందిని ఎలో చేయబోతున్నారు? ఈ కార్మిక సంఘాలు ఏవైతే ఉంటాయో వాళ్ళనందరినీ లోపలికి ఎలో చేస్తారా, లేకపోతే సంఘాలే కాకుండా వాళ్ళతో పాటు ఎవరైతే ఆర్టీసీ ఉద్యోగులు ఉంటారో వాళ్ళను కూడా లోపలికి పంపించబోతున్నారా? అనుకోని ఏవైనా సంఘటనలు జరిగితే వాటన్నిటినీ కూడా ఎదుర్కోవడానికి అండ్ వీళ్ళతో పాటు ఏవైనా ఇంకా పార్టీస్ ఏవైనా కలిసి వస్తే మాత్రం ఎట్లాంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటిది ముందే ఇమాజిన్ చేసుకొని అక్కడ భారీగా పోలీసులను అయితే మోహరించిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇది ఎగ్జాక్ట్లీ సంధ్యా థియేటర్కి ఆనుకొనే ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఆల్మోస్ట్ చౌరస్తాని దాటగానే ఈ బస్ భవన్ ఉంటుంది కాబట్టి చాలా మంది కార్మికులు ఉన్నారు, వేలల్లో కార్మికులు ఉన్నారు. మన డిమాండ్స్ నెరవేరాలంటే డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్న అందరూ ఆర్టీసీ కార్మికులు పూర్తిగా సమ్మెలోకి వెళ్లాల్సిందే, అన్ని సంఘాలు కూడా కలిసి రావాల్సిందే అంటూ వాళ్ళు డిమాండ్ చేసిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఒకవేళ నిజంగానే అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఒకవేళ సమ్మెలోకి వెళ్తే మరి రేపటి నుంచి ఆర్టీసీ బస్ are RTC చక్రాలు కదులుతాయా? ఎందుకంటే కొన్ని లక్షల మంది ఆర్టీసీ బస్ మీదనే ప్రయాణం చేస్తూ ఉంటారు. మిడిల్ క్లాస్ కావచ్చు, ఆ తర్వాత లాంగ్ జర్నీస్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఆర్టీసీలోనే జర్నీ చేస్తారు. ఒక్కసారి ఆర్టీసీకి సంబంధించిన యంత్రాంగం పూర్తిగా ఆ వ్యవస్థ ఆగిపోతే ఎట్లాంటి పరిస్థితి ఉంటుంది అనేది ఒక చర్చ అయితే నడుస్తోంది. ప్రధానంగా వాళ్ళు చేసినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు Congress సర్కార్ వచ్చి 14 నెలలు గడుస్తోంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంతవరకు మా సమస్యల్ని ప్రభుత్వం పట్టించుకోలేదు. అండ్ ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చి ప్రైవేట్కి పూర్తిగా ఈ ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయడానికి ఇదొక కుట్ర జరుగుతోంది అనేటువంటి ఆరోపణ వినిపిస్తోంది. Because ప్రైవేట్కి ఇస్తారు అనేటువంటి అనుమానం ఎందుకు కలుగుతోందంటే, యాక్చువల్లీ ఈ సమ్మె నోటీస్లో ఏం పేర్కొన్నారంటే ఒక్కొక్క ఎలక్ట్రిక్ బస్ ఏదైతే ఉంటుందో అది ఒకవేళ రావడం స్టార్ట్ అయితే పూర్తిగా దాదాపుగా 5 చొప్పున ఉన్నటువంటి ఏవైతే ఉద్యోగ అవకాశాలు ఉంటాయో, అంటే డ్రైవర్, కండక్టర్, ఆ తర్వాత మెయింటెనెన్స్ చూసే వాళ్ళు ఒకరు ఉంటారు, ఆ తర్వాత కింది సిబ్బంది ఎవరైతే పూర్తిగా ఈ సెక్షన్ ఎవరైతే హ్యాండిల్ చేస్తారో ఒక్క బస్కి ఏవైతే అంటే ఆర్టీసీ బస్సు చక్రాలు ఎప్పటి నుంచి అయితే డిపో నుంచి కదులుతుందో రోడ్డు మీదకి వస్తుందో ఆ రోడ్డు మీదకి వచ్చేంత వరకు 5గురు సిబ్బంది అవసరం పడతారు. అట్లాంటిది ఇప్పుడు ఎలక్ట్రిక్ బస్సులు వస్తే ఆటోమేటిక్గా ఉంటుంది కంప్లీట్గా. సో కండక్టర్ కూడా లేకుండా ఈ ఆన్లైన్లో టికెట్స్ కొనే పద్ధతిని కూడా కొన్ని బస్సెస్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో అప్గ్రేడ్ అయ్యి టెక్నాలజీని పూర్తిగా వాడడం స్టార్ట్ అయితే ఇంకా పూర్తిగా ఉద్యోగాలు పోయే పరిస్థితి ఉంటుంది, అవకాశాలు పూర్తిగా సన్నగిల్లే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మొన్న CM Revanth Reddy ఒకటే అనౌన్స్ చేశారు. యాక్చువల్లీ ఈ డీజిల్ బస్సెస్ ఏవైతే ఉన్నాయో, డీజిల్ వాహనాలు ఏవైతే ఉన్నాయో ఔటర్ రింగ్ రోడ్ అవతలికి పంపిస్తాము అని చెప్పిన తర్వాతనే ఇప్పుడు సమ్మె నోటీస్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇవన్నీ కూడా పాతకాలం బస్సులు మనకు తెలుసు, కొన్ని కొన్ని యాడ్ ఆన్ చేస్తూ పోతోంది సర్కార్. ఇప్పుడు యాడ్ ఆన్ చేసినప్పుడు కార్మికులు నిజంగానే డౌట్ రాలేదా మరేంటో తెలియదు. బట్ ఇప్పుడు పూర్తిగా ఈ ఎలక్ట్రిక్ బస్సులనే మేము ప్రవేశపెట్టబోతున్నాం, పూర్తిగా ఈ డీజిల్ బస్సెస్ ఏవైతే ఉన్నాయో ఔటర్ రింగ్ రోడ్ అవతలికి పంపిస్తాము అని చెప్పిన తర్వాత మాత్రం ఇంకా మా ఉద్యోగాలకు ఎసరొచ్చింది అనే మాట మాత్రం కార్మికులు మాట్లాడుతున్న సిట్యుయేషన్ అయితే కనిపిస్తోంది. అయితే ఇప్పుడు ఈ హక్కుల సాధనకు కావచ్చు, రావాల్సిన ఆర్థిక పరమైనటువంటి అంశాలు కావచ్చు, అండ్ హక్కుల సాధన అండ్ బానిసత్వానికి మనమే కారణమవుతాము ఒకవేళ ఈ సమ్మెలో పాల్గొనకపోతే, ఆర్టీసీ కార్మికుల సత్తా ఏంటో చూపిద్దాము అంటూ జేఏసీ అయితే ఇప్పుడు ఆర్టీసీ కార్మికులందరికీ కూడా పిలుపునిచ్చిన నేపథ్యంలో సర్వీసుల్లో ఉన్నవారి సమస్యలే కాదు, రిటైర్డ్ అయిన వారి సమస్యలు కూడా అలాగే పెండింగ్లో ఉండిపోయినాయి, పెండింగ్లో బకాయిలు ఉన్నాయి.
పే స్కేల్స్ కావచ్చు, సిసిఎస్ బకాయిలు కావచ్చు, డిఏ కావచ్చు, యూనియన్ల ఏర్పాటు కావచ్చు, ప్రభుత్వంలో విలీనంకి సంబంధించిన ప్రక్రియ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా జీతాల సవరణ కావచ్చు, ఇవన్నీ కూడా ఇన్ని కుప్పలు తెప్పలుగా సమస్యలు అలాగే ఉన్నాయి. ఇప్పుడేమో మా గొంతు మీద ఆర్ మా ఉద్యోగుల మీద ఇప్పుడు ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులు అనేది తీసుకొస్తుంది. సో ఇవన్నీ పక్కకు పోయి ఇప్పుడు ఎలక్ట్రిక్ బస్సులు వస్తే మాత్రం మా ఉద్యోగాలకే ఎసరొస్తుంది. సో పూర్తిగా ప్రైవేటీకరణ వైపే ఇవన్నీ కూడా అడుగులు పడుతున్నాయంటూ ఆర్టీసీ కార్మికులు ఆరోపిస్తున్న పరిస్థితి. అండ్ సమ్మెకు పూర్తిగా సిద్ధమైన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సాయంత్రం సజ్జనార్ని కలిసిన తర్వాత మరి ఆయన ఏమి హామీ ఇవ్వబోతున్నారు? ప్రభుత్వంతో మాట్లాడతాను అని చెప్తారా, లేకపోతే సమ్మె సైరన్ ఇస్తున్నారు, సమ్మెకి వెళ్తాము, అల్టిమేటం ఈ రోజు నుంచి రాత్రి నుంచే ఇంకా బస్సులు కదలవు అనే మాట చెప్తారా ఏంటి అనేది కూడా ఇప్పుడు ఒక టెన్షన్ అయితే క్రియేట్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ప్రభుత్వం అయితే మరి సీరియస్గా దీనికి తీసుకుంటుందా? అండ్ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఈ ఇష్యూని ఎట్లా డీల్ చేయబోతున్నారు ఏంటి అనేది చూడాల్సిందే. ఇప్పుడు మహిళలు చాలా పెద్ద ఎత్తున ఫ్రీ బస్ని ఉపయోగించుకుంటున్నారు కాబట్టి ఈ ఫ్రీ బస్కి సంబంధించి కూడా ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఫ్రీ బస్సులు ఇక మీదట ఉండకపోతేనే మాకు బాగుంటుంది, లేకపోతే ఫ్రీ బస్ వల్ల న్యూసెన్స్ అవుతుంది అనేది కూడా కొంతమంది కార్మికులు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. చాలా మట్టుకైతే ఆర్టీసీ బస్సును ఆపి కొంతమంది మరీ చాలా అగ్రెసివ్గా మాట్లాడుతున్నారు ఆర్ బూతులు తిడుతూ మాట్లాడుతున్నారు. కొన్ని వీడియోస్ కూడా బయటకు రావడం జరిగింది. సో కార్మికుల మీద దాడులు కూడా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇవన్నిటిని కూడా సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రాక్టికల్లీ మేము ఫేస్ చేస్తున్నాము. ఇవన్నిటిని కూడా ఆర్టీసీకి సంబంధించిన కార్మికులకు ఒక హామీ అయితే ప్రభుత్వం నుంచి రావాల్సిందే అంటూ కార్మికులు అయితే కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మరి ఏం చేస్తుంది అండ్ ఆర్టీసీ బస్ కదులుతుందా, ఈ రోజు రాత్రి నుంచే బంద్ కాబోతుందా ఏంటి అనేది కూడా ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. కొంతవరకు అయితే ఒకవేళ వీళ్ళందరూ కార్మికులు ఈరోజు సాయంత్రం నుంచే ఒకవేళ సమ్మెకు వెళ్తే మాత్రం ఇంకా రేపటి నుంచి బస్సులు ఉండే ఛాన్సెస్ అయితే డెఫినెట్లీ లేవు. ఆల్టర్నేట్గా అందరూ కూడా ఎవరైతే ఈ బస్సులో ప్రయాణిస్తున్నారో వాళ్ళు మాత్రం ఆల్టర్నేట్ చూసుకోవాల్సిందే.